ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం Krishna function hall, bypass road, క్రొత్త బస్టాండ్ సమీపాన. అనేక మంది ఈ ఆరాధనలో పాల్గొని అద్భుతాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. కుంటివారు నడుస్తున్నారు, చీకటి శక్తులతో బాధపడేవారు విడుదల పొందుతున్నారు, గర్భఫలములు లేని వారు దేవుని యొక్క శక్తి చేత గర్భఫలములు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో దేవుని సేవకులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు, సుజాత పృథ్వీ గారు దేవుని సందేశాన్ని అందిస్తున్నారు. మీరు కూడా రండి, ఆశీర్వదించబడండి. మార్చి పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు, స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, ఖమ్మం.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని ప్రతి దినం మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి కదండి. అది దేవుని యొక్క వాగ్దానాలు, అవి స్థిరమైనవి, అవి జీవం కలిగినవి, మనిషి మాట లాంటివి కానే కాదు కదండి. దేవుడు ఏది మాట్లాడతారో అది జరిగించే దేవుడుగా మనకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం దేవాది దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం చివరి భాగాన్ని చదువుకుందాం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. Praise the Lord. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప వాగ్దానం అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనము గ్రహింపలేని గొప్ప కార్యాలను చేసే దేవుడుగా మనకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాట భక్తుడైన యోబు మాట్లాడుతున్నారు. నిజమే, మన దేవుడు సామాన్యుడు కాదు.
మన దేవుడు నరుడు వంటి వాడు కానే కాదు. మన దేవుడు అపారమైన శక్తి కలిగిన దేవాది దేవుడు. ఆయన నీనా మన జీవితాల్లో మరి గొప్ప కార్యాలు ఆయన చేయగలిగిన దేవాది దేవుడై ఉన్నాడు. ఈరోజు వాగ్దానం వింటున్నా, వాగ్దానం చూస్తున్నా మీ అందరి జీవితాల్లో మీ పరిస్థితులు ఒకవేళ మరి ఇప్పుడు అన్నీ కూడా అస్తవ్యస్తమై ఉండొచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఒకవేళ నిందల్లో మీరు ఉండి ఉండొచ్చు, చాలి చాలని జీతాలతో, ఒకవేళ నిరుద్యోగ సమస్యతో, బిడ్డలు లేని పరిస్థితుల్లో, అలాగే సొంత గృహాలు కూడా లేని పరిస్థితుల్లో, అలాగే మీ బిడ్డలకు వివాహం చేయలేని పరిస్థితుల్లో, అలాగే ఆత్మికంగా బలహీనమైపోయిన పరిస్థితుల్లో, ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా ఉన్న వాటినన్నిటిని కోల్పోయిన పరిస్థితుల్లో ఒకవేళ మీరు ఉన్నారేమో, ఉద్యోగాన్ని కోల్పోయి, ఆస్తిని కోల్పోయి, మీకున్న సర్వస్వాన్ని కోల్పోయి ఒకవేళ బాధలో వేదనలో ఉన్నారేమో, మన దేవుడు మన స్థితిని ఇలాగే ఉంచుతాడేమో, మన జీవితం ఇక మారదేమో, మన పరిస్థితులు ఇక మారవేమో, ఈ శోధన, బాధ, కష్టాలు, కన్నీళ్ళు జీవితాంతం ఇలాగే ఉండాల్సిందేనా, ఇక నా స్థితి మారదా అనుకుంటూ ఒకవేళ కృంగిపోతున్నారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరు నమ్ముకున్నావు తెలుసా? సర్వశక్తివంతుడైన దేవుని నమ్మి ఉన్నావు. మీరు ఎవరిని ఆరాధిస్తున్నారు? సర్వమును చేయగలిగిన శక్తిమంతుడిని ఆరాధిస్తున్నారు కదా. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు కదా. మన జీవితాన్ని మార్చగలిగిన వాడు, మన స్థితిని మార్చగలిగిన దేవాది దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన మన జీవితాల్లో లెక్కలేనన్ని గొప్ప కార్యాలను చేయగలిగిన దేవాది దేవుడు. ఆయన ఏది చేసినా గొప్పగా చేస్తాడు, ఏది చేసినా ఉన్నతంగా చేస్తాడు. ఆయన ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు నాన్న. నీ జీవితాన్ని అలాగే దీనస్థితిలో ఉంచడు. నీ పరిస్థితులు ఈరోజు ఉండినట్లుగానే ఉండవు. అలాగే మరి ఈరోజు ఒకవేళ నీ జీవితం అంతా కూడా ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉందేమో, ఆయన నీ పరిస్థితులు అలాగే ఉంచడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు అంటే ఇది నాకు జరగదు, ఇది నా వల్ల కాదు, ఇది నేను నా జీవితంలో నేను పొందుకోలేను, ఈ ఉద్యోగం పొందుకోవటం అసాధ్యం, ఇక నాకు బిడ్డలు కలగడం అసాధ్యం, వివాహమై చాలా సంవత్సరాలు అయిపోయింది, మరి ఇక నాకు పిల్లలు కలగరేమో అని అనుకుంటున్నా నీతో ప్రభు మాట్లాడుతున్నారు. ఆయన నీ కోసం గొప్ప కార్యాలు చేస్తాడు. ఏదైనా చేయగలిగిన దేవాది దేవుడు. నువ్వు జరగదు అనుకుంటున్న కార్యాలని ఆయన చేయగలిగిన దేవాది దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవాది దేవుడు. అందుకనే కీర్తన గ్రంథంలో కూడా ఇశ్రాయేలీయులు మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఆయన మన కొరకు గొప్ప కార్యాలు చేశారని. ఎందుకని ప్రియ దేవుని బిడ్డలారా? ఎందుకనంటే మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. ఆయన ఆయన శక్తివంతుడు. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఎలాంటి కార్యాలంటే మనము ఊహించలేని కార్యాలు చేయగలిగిన శక్తివంతుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఈరోజు నీతో ఆయన మాట్లాడుతున్నారు, నీకు ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానంటున్నాడు. ఆయన అసాధ్యము, ఇది నా జీవితంలో ఇది జరగదు, నా స్థితి ఇక మారదు, ఇక ఈ ఉద్యోగం పొందుకోలేను, ఈ ఇల్లు నేను కట్టలేను, ఈ అప్పు నేను తీర్చలేను, ఈ రోగం నాకు ఇక పోదు అని నువ్వు అనుకుంటున్నావు కదా. దేవుడు అంటున్నాడు, అవన్నిటినీ కూడా నేను చేయగలిగిన దేవుణ్ణి. గొప్ప కార్యాలంట, మీరు ఊహించలేని కార్యాలు దేవుడు చేయడానికి శక్తిమంతుడుగా ఉన్నాడు. ఇజ్రాయేల్ జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. ఎన్ని గొప్ప కార్యాలండి! వారి ఎదుట ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, యెరికో గోడను పడగొట్టాడు, అరణ్యంలో వారికి భోజనాన్ని సిద్ధపరిచాడు, బండను చీల్చి వారికి దాహం తీర్చాడు. ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవాది దేవుడు మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు ఆయన చేసే దేవుడుగా ఉన్నాడు. అందుకే కృంగిపోవద్దు, చింతించవద్దు, ధైర్యం కలిగి జీవించండి. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు. కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, వ్యాపార రీత్యా, ఆత్మికంగా, సేవాపరంగా, అలాగే భౌతికంగా, మరి నీ యొక్క ఉద్యోగ విషయాల్లో, అన్ని విషయాల్లో ఆయన గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నమ్ముతున్నారా? మీరు నమ్మినట్లయితే ఈ వాగ్దానాన్ని మీరు మీ జీవితంలోకి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది మీ హృదయాల్లోనికి ఈరోజు నమ్ముతూ ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించేటప్పుడు అందరూ నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవానికి వందనాలయ్యా. నాయనా, ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. అవునయ్యా, నువ్వు గొప్ప కార్యాలు, గ్రహించలేని గొప్ప కార్యాలను చేసే దేవుడుగా మాకున్నారు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ కార్యములు ఎంతో గొప్పవి, అది నాయన మనుష్య హృదయానికి గోచరం కాదయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, అటువంటి గ్రహింపలేని గొప్ప కార్యాలు చేసే శక్తివంతుడుగా మాకున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయనా, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజల పట్ల గొప్ప కార్యాలు చేశారు. నిన్ను నమ్మిన భక్తుల ఎడల మీరు గొప్ప కార్యాలు చేసి ఉన్నారు. అయ్యా, ఈరోజు ఈ ఉదయకాలం నీ వాగ్దానం వింటున్న మా జీవితాల్లో కూడా మీరు గొప్ప కార్యాలు చేయడానికి శక్తిమంతులై ఉన్నారు. మేము నమ్ముతున్నాం, నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నాం. ఎందుకంటే నువ్వు గొప్ప దేవుడివే, మా కోసం గొప్ప కార్యాలు చేస్తావయ్యా. మేము గ్రహించలేని కార్యాలు చేస్తావయ్యా.
అయినా అంత గొప్ప కార్యాలు మా జీవితంలో నువ్వు చేస్తున్నందుకు వందనాలు. ఈ వాగ్దానం అయ్యా చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. పేరు పేరు వరుసన వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అయ్యా ప్రతికూలమైన పరిస్థితులన్నీ తొలగించి అనుకూలంగా మార్చండి. అయ్యా ఉద్యోగరీత్యా, వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యరీత్యా, సేవారీత్యా ప్రభా, అలా వారి యొక్క నా తండ్రి ప్రభా చేతి పనుల్లో, వ్యవసాయ పనుల్లో అయ్యా ప్రతి విషయంలో కూడా నీ గొప్ప కార్యాలు మీరు జరిగించుదురుగాక. యవ్వన పిల్లలు స్టడీస్ విషయంలో అయ్యా, ఉద్యోగ విషయాల్లో, వివాహ విషయాల్లో నీ కార్యములు జరుగును గాక. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయండి ప్రభా. అయ్యా రోగులుగా బలహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నూతనమైన దీవెనలతో వారు మీరు నింపుదురుగాక. ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలు వారిని నడుపునుగాక. తండ్రి రోజు అయ్యా ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకు కూడా నీ కృపాక్షేమాలు తోడుగా ఉండునుగాక. నాయనా ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు ఈరోజు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.